భయపడాల్సిన పని లేదు, యూట్యూబ్ నుండి పేమెంట్ పడింది అని చెప్పాను కదా. సో ఆ వీడియోకి కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి, ఎంత పడింది ఏంటి అని పాజిటివ్ గానే అడిగారు. బట్ ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, కామెంట్స్ బ్యాచ్ రెడీగా ఉంటారు, వాళ్ళకేదో శాలరీ ఇచ్చి మరీ పెట్టిస్తున్నట్టు. అదేంటోండి విత్ ఇన్ సెకండ్స్ లో నీకు పొగరు అది ఇది, డబ్బు రాగానే టెక్కు పెరిగిపోయింది, కాలు మీద కాలు వేసుకుంటున్నావు, అట్ట ఎట్టా పెడతారండి బాబు. అరే నా కాలు మీద నేను వేసుకోవడం కూడా తప్పేనా? ఇంకా పొగరంటారా, మీలాగా బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఎవరిని బాధ పెట్టడం లేదు కాబట్టి ఆటోమేటిక్ గా పొగరు ఆన్లోనే ఉంటుంది. అయినా సరే అభిమానంతో శాలరీ గురించి అడిగారు కాబట్టి లాస్ట్ టైం కంటే ఎక్కువే వచ్చింది. నెక్స్ట్ మంత్ శాలరీని అయితే క్లియర్ గా నేను వీడియో చేసి పెడతాను, ఎందుకంటే biggest salary in my life. ఇంకా ఈ కర్రీ విషయానికి వస్తే ఇంట్లో ఎగ్స్ నాలుగే ఉన్నాయి, కర్రీ మాత్రం రెండు పూటలకు రావాలి. దీనికి ఏ పేరు పెడితే బాగుంటుందో మీరే చెప్పండి. ఫస్ట్ నాలుగు ఎగ్స్ ని గెలకొట్టేసుకుని పొంగనాల పెనంలో కొంచెం కొంచెం అయితే యాడ్ చేసుకోండి. అవి బాగా పొంగిన తర్వాత ఇంకో పక్క తిప్పేసుకొని ప్లేట్ లోకి అయితే తీసేసుకోండి. ఇంకా అక్కడ నుంచి ప్రాసెస్ egg curry లాగానే టేస్ట్ అయితే చాలా బాగుంది. రెండు పూటల కన్నా కానీ ఒక్క పూటకే సరిపోయింది మాకు. మీరైతే పోతా పోతా లైక్ కొట్టుకోండి అబ్బా.